గంట గుర్తుకే మీ ఓటు, హరిబాబుకే మీ ఓటు.
మీరందరూ కళ్ళారా ఒక్కసారి వీళ్ళని చూడండి. సంఘ సేవకురాలు, ఒళ్ళు దాచుకోదు, కష్టపడతే. ఈ అమ్మాయికే ఓటు ఎందుకు వేయాలి అని మీరు అడగొచ్చు. ఓటేస్తే ఇంటి ట్యాక్స్ ఫ్రీ, బియ్యం ఫ్రీ, కరెంటు ఫ్రీ. అక్కడ గుర్రాన్ని చూడండి, అమ్మాయిని చూడండి, గుర్రాన్ని చూడండి, అమ్మాయిని చూడండి. గుద్దాతలు పారేయండి, పదండి.
మీ ఓటుని హరిబాబుకే వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. హరిబాబుని గెలిపించవలసిందిగా కోరుతున్నా.
మీ ఓట్లు, మీ ఓట్లు, మీ ఓట్లు, మీ ఓట్లు.
అమ్మా గంట గుర్తుకే మీ ఓటు, బాబు గంట గుర్తుకే మీ ఓటు.
ఈ స్ట్రీట్ లోకి ముందు మేము వచ్చాం, వెనక్కి వెళ్ళండి.
మేము ఈ రూట్లో వచ్చామని మీరు ఈ రూట్లో వస్తారా? మీరే నోరు మూసుకొని వెనక్కి తిరిగి వేరే రూట్లో వెళ్ళండి.
ఏంటి బాబు, మేము ఏ రూట్ లో వెళ్ళాలో కూడా తమరే డిసైడ్ చేస్తారా? వెళ్ళండి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
వెళ్ళే ప్రసక్తే లేదు.
వెళ్ళకపోతే తలకాయలు పగులుతాయి.
పగలగొట్టడం మీకే కాదు, మాకు తెలుసు.
చూశారా వీళ్ళ డ్రామా? వీళ్ళ భాగవతం ఎవరికి తెలీదు. మొన్నటిదాకేమో ఈవిడ గారు ఆయన గారు నుంచుకుని పెత్తనం చెలాయించింది. ఇప్పుడేమో ఈయన గారు ఈవిడ నుంచుకున్నారు. వీళ్ళ సంగతి ఎవరికి తెలీదు. కాకపోతే సైడ్ మారింది అంతే.
చూస్తావేంద్ర?
ఎవర్రా మీరు మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు? ఎవరు?
నన్ను కొడతావా?
అన్నయ్య, అన్నయ్య, నాన్న కొట్టేస్తారు.
రాజు, నా మాట వినరా. వద్దురా. రాజు, నా మాట విను. రాజు వదిలేరా. రాజు, రాజు, రాజు వదిలే.
వదలండి నానా, వదలండి.
రాజు వదిలే. రాజు, రాజు వదిలే, వదిలే.
లేదు లేదు.
పడే, కింద పడే. రాజు, నువ్వు స్టూడెంట్ వా రౌడీవా?
కన్న తండ్రిని ఇంట్లో దూరి కొడుతుంటే తిరిగి కొట్టేవాడి పేరు రౌడీయా నాన్న?
వీధిన పడి కొట్టుకుంటే వాడికి నీకు తేడా ఏంట్రా?
నాన్న, మీరు నన్ను కన్నది కష్టపడి పెంచింది మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడానికే గాని ఇలా తోడబుట్టిందని జాకెట్ చిచ్చినా కూడా చేతులు కట్టుకొని కూర్చోడానికి కాదు నాన్న, కాదు. ఇప్పుడే కాదు, ఇంకెప్పుడైనా ఎవడైనా ఇలాంటి పని చేస్తే నరికేస్తాను.
డిఐజీ గారు, ఆ లా కాలేజ్ స్టూడెంట్ లీడర్ని వెంటనే అరెస్ట్ చేసి కోర్టుకి ఇచ్చండి.
సూర్యదేవర నాగరాజు, సూర్యదేవర నాగరాజు, సూర్యదేవర నాగరాజు.
నీ పేరు?
నాగా.
ఇప్పుడు నేను పిలిచింది ఆ పేరుతో కాదనుకుంటాను.
మా నాన్నగారు నాకు పెట్టిన పేరు నాగరాజు. అందరూ పిలిచే పేరు నేను మీకు చెప్పాను.
ఈ నెల 16వ తారీఖున కడియాల రాజారావు అనే వ్యక్తిని నువ్వు కొట్టావా?
నాకు తెలిసి అతని పేరు గురు. అతన్నైతే కొట్టాను.
కొట్టాను అని ఇంత నిర్భయంగా నిస్సంకోచంగా అంగీకరించాక ఇంకా విచారణ ఎందుకు? ఇతనికి శిక్ష విధించండి your honour.
Sir prosecutor గారు, నేరానికి శిక్ష ఉంటుంది. అది నేరమో కాదో విచారించక ముందే శిక్ష విధించమంటారేం సార్? రాజకీయ పార్టీ కార్యకర్తలు ఘర్షణ పడి మీ ఇంట్లో దూరి మిమ్మల్ని బాతే మీరేం చేస్తారు సార్? చేతులు కట్టుకుని వాళ్ళకి నమస్కరిస్తారా?
సైలెన్స్. నువ్వన్నీ అడ్డగోలు ప్రశ్నలు వేస్తున్నావు.
అవును సార్, రాజకీయ పార్టీ ఊరేగింపులు చర్చి పక్కన కానీ గుడి పక్కన కానీ మసీద్ పక్కన కానీ వెళ్తే లౌడ్ స్పీకర్లు వాడడానికి వీల్లేదు, స్లోగన్లు ఇవ్వడానికి వీల్లేదు, జిందాబాదులు కొట్టడానికి వీల్లేదు. కానీ మన ఇళ్ళ దగ్గర మాత్రం చెవులు పగిలిపోయేటట్టు అరవచ్చు. ఆమె కరెక్ట్? ఏమిటి సార్ ఈ అన్యాయం? రాజకీయ నాయకుల వీరావేశానికి అనారోగ్యంగా ఉండేవాడి గుండె ఆగిపోయినా, కోపం వచ్చేవాడిని బాధినా, నోటికొచ్చిందలా అరిచినా మేము సహించాలా?
రాజకీయాలంటే నీకు అసహ్యమా?
అభిమానం సార్. ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం, ప్రజల కోసమే నేను బ్రతుకుతున్నానన్న మహానుభావులకు చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. కానీ సారా ప్యాకెట్లు పంచి బిర్యానీ పొట్లాలు ఇచ్చి ఎలక్షన్ రోజున చేతిలో 100 రూపాయలు పెట్టేవాళ్ళంటే నాకు అసహ్యం సార్. కాలేజీలో కాపీ కొట్టి పాస్ అవ్వడం ఎంత తప్పో, ఎలక్షన్లో కరెన్సీ వాడి గెలిచిన అంతే తప్పు సార్. ఎప్పుడు ఏ పార్టీ వాడికి అల్లరి చేయాలని బుద్ధి పుడుతుందో తెలియదు. అరే, ఎవరు తల పగల కొట్టిపోయి ఏ అమ్మాయి కూడా తల పగల కొడతాడో కూడా తెలియదు.
అయితే ప్రచారమే వద్దంటావా?
ప్రచారం వద్దని నేను అంటం లేదు సార్, ప్రజల్ని డిస్టర్బ్ చేయొద్దంటున్నాను. ప్రచారం పేరుతో కోట్ల రూపాయలు తగలబెట్టొద్దంటున్నాను సార్. ఒక ఎమ్మెల్యే ప్రచారానికి అయ్యే ఖర్చు ఇంత లిమిట్ పెట్టినా అతను ఆ లిమిట్ దాటేసి లక్ష లక్షలు ఖర్చు పెట్టేసి తిరిగి ఆ డబ్బంతా లంచాల పేరుతో ప్రజల దగ్గర వసూలు చేస్తున్నాడు. దీని మూలంగా నష్టపోయేది ఎవరు? ప్రజలు. డిస్టర్బ్ అయ్యేది ఎవరు? ప్రజలు. అందుకనే రోడ్డుల మీద ప్రచారాలు వద్దంటున్నాను.
అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు.
మన దేశానికి స్వతంత్రం వచ్చి 56 ఏళ్లు పూర్తయ్యేలోపు 100 సార్లు మార్చిన రాజ్యాంగాన్ని ప్రజల కోసం మరోసారి మార్చడంలో తప్పులేదు సార్. అభివృద్ధి చెందిన అమెరికా వంటి ఎన్నో దేశాలు సైతం టీవీ మీడియా ద్వారా ప్రచారాన్ని సాగిస్తున్నాయి. అందుకే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రతి పార్టీకి ప్రచారానికి ఇంత సమయాన్ని కేటాయించి ప్రజాధనాన్ని కాపాడండి సార్. నడి రోడ్డున ప్రచారం పేరుతో ప్రజాస్వామ్యాన్ని ఉరితీయకుండా కాపాడండి సార్. నేను చేసింది నేరమే, కానీ IPC section 96, 97, 98 and 100 ప్రకారం నేను శిక్షార్హుణ్ణి కాను.
That's all your honour.
Nagaraju మీద ప్రాసిక్యూషన్ వారు పెట్టిన కేసును కొట్టివేస్తూ అతని సూచనలు ఎలక్షన్ కమిషనర్కి పంపవలసిందిగా సిఫార్సు చేయడమైనది. నీ కొడుకు సామాన్యుడు కదయ్యా, భవిష్యత్తులో చాలా గొప్పవాడవుతాడు.
Sir, law college student Nagaraju election ప్రచారం వద్దని ఇచ్చిన సలహా మీద మీ అభిప్రాయం ఏమిటి?
ఎక్సలెంట్. వీధి వీధి తిరిగి ప్రచారం చేయకుండా మీడియాను వాడుకోమని చెప్పడం నాకు చాలా బాగా నచ్చింది.